ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కీరా దోసకాయని మనం బాహ్యంగా చర్మానికి ఉపయోగించుకున్న, జ్యూసుల రూపంలో, సలాడ్స్ రూపంలో లోపలికి పంపించిన శరీరారోగ్యానికి, చర్మ సౌందర్యానికి అనేక లాభాలను కలిగిస్తూ ఉంటాయి. మరి అలాంటి కీరా దోసకాయని అసలు ఏమేమి చర్మ సౌందర్యానికి సైంటిఫిక్ రీజన్స్తో ఉపయోగించుకోవచ్చు, బెనిఫిట్స్ ఏమిటని ఆలోచిస్తే, కీరా దోసకాయలో రూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా ఏం చేస్తుందంటే, ఎండ యొక్క వేడి తీవ్రత మన చర్మానికి చాలా నష్టాలు కలిగిస్తూ ఉంటుంది. ఎండలో ఉండే అల్ట్రావైలెట్ రేసెస్ ఏవైతే స్కిన్కి ఇరిటేషన్ కలిగిస్తాయో, అల్ట్రావైలెట్ రేస్ యొక్క దాడి నుంచి చర్మాన్ని కాపాడుకోవటానికి ఈ రూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ కీరా దోసకాయలో బాగా ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ హెల్ప్ చేస్తుంది. అందుకని వేసవికాలం చాలామంది ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కీరా దోసకాయల్ని రోజు చక్రాలు కోసుకుని అట్లా భోజనాల్లో తింటుంటారు, జ్యూసులు ఎక్కువగా వాడుతుంటారు. అందుకని దానివల్ల మెయిన్ బెనిఫిట్ స్కిన్కి ఇట్లా వస్తుందన్నమాట. ఇక రెండవ తీసుకుంటే మన చర్మం లోపల మెష్ ఒకటి ఉంటుంది, కొలాజన్ మెష్. ఈ కొలాజన్ మెష్ హెల్దీగా ఉంటే స్కిన్ త్వరగా ముడతలు పడదు, స్ట్రెచ్ మార్క్స్ కూడా త్వరగా రాకుండా ఉంటాయి అన్నమాట. ఆ కొలాజన్ ప్రొడక్షన్కి కీరా దోసకాయ బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో ఉండే రూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ కూడా ఆ కొలాజన్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది రెండవది. ఇక మూడవ బెనిఫిట్ తీసుకుంటే కీరా దోసకాయలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ అనేవి స్పెషల్గా వంద గ్రాముల కీరా దోసలో రెండు పాయింట్ ఐదు నుంచి మూడు గ్రాములు ఈ ఎంజైమ్స్ ఎక్కువ ఉంటాయట. ఈ ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ అనేవి ఏం చేస్తాయి చర్మానికంటే, చర్మం పైన మనకి పొరలు చాలా ఉంటాయి కదా, పైనుండే లేయర్స్ అన్నీ డెడ్ సెల్ లేయర్స్ అనమాట. ఈ డెడ్ సెల్ మృత కణాలన్నిటినీ త్వరగా తొలగించటానికి ఈ ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ బాగా ఉపయోగపడతాయి. లోపల లేయర్లో ఉండే సెల్స్, డెడ్ సెల్స్ ఎప్పుడు తొలగించడానికి అవకాశం ఉండదు. పై లేయర్లో ఇవి ఊడిపోతుంటాయి స్నానం చేసినప్పుడు, అట్లా తోముకున్నప్పుడు. కానీ కీరా దోసకాయ కనుక అప్లై చేస్తే స్కిన్కి పైనుండే డెడ్ సెల్ లేయర్స్తో పాటు లోపల ఉండే రెండు మూడు లేయర్స్లో డెడ్ సెల్స్ని కూడా రిమూవ్ చేయటానికి ఇందులో ఉండే two point five to three grams వరకు వంద గ్రాములు లభించే ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ స్పెషల్గా ఈ స్కిన్ పైనుండే డెడ్ సెల్ లేయర్స్ని రిమూవ్ చేసి లోపల హెల్దీ లేయర్స్ని పైకి తీసుకొచ్చి కాంతివంతంగా నిగనిగలాడేటట్టుగా చర్మం మెరిసేటట్టు చేయటానికి ఇది రకంగా ఉపయోగపడుతుంది. ఇందులో మెయిన్గా అంత ఎక్కువ ఉంటాయని సైంటిఫిక్గా రుజువు చేయడం జరిగిందనమాట. ఇక నాలుగవ లాభం తీసుకుంటే కీరా దోసకాయలో ఉండే గ్లైకోసైడ్స్ అనేవి ఆ సీడ్స్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. కీరా దోసకాయ గింజలు మెత్తగా ఉంటాయి కాబట్టి మనం జ్యూస్తో వేసినప్పుడు గ్రైండ్ అయిపోతాయి. తినేటప్పుడు కూడా దోసకాయ గింజలను ఊసేస్తామేమో కానీ కీరా దోసకాయ గింజలు అందరూ తినేస్తారు. దీని ద్వారా వెళ్ళే గ్లైకోసైడ్స్ డస్ట్ని, ఇంప్యూరిటీస్ని, ఆ కెమికల్ పొల్యూషన్ని క్లియర్ చేయడానికి ఈ గ్లైకోసైడ్స్ బాగా ఉపయోగపడతాయి. మెయిన్గా బ్యాక్టీరియాలని నాశనం చేయటానికి, మన చర్మం మీద దాడి చేసే బ్యాక్టీరియాలని చంపటానికి కూడా, లోపల బ్యాక్టీరియాలని నాశనం చేయటానికి కూడా ఈ గ్లైకోసైడ్స్ అనేది బాగా ఎక్కువగా ఉపయోగపడతాయని సైంటిఫిక్గా ఉందన్నమాట. ఇక ఐదవ లాభం తీసుకుంటే కీరా దోసకాయలో ఉండే chemical compound cucurbitoside A, B, C లాంటివి కొన్ని ఎక్కువ ఉంటాయి. ఈ కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే చర్మానికి కొంచెం స్మూత్గా ఉండేటట్టు, మంటలు లేకుండా, ఇరిటేషన్ లేకుండా హాయిగా ఉండేటట్టు చేయటానికి, ఇరిటేషన్ తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులతో, ఎగ్జిమా ఇలాంటి సమస్యలతో, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో ఉన్నప్పుడు చర్మంలో వచ్చే ఇరిటేషన్స్ తగ్గించడానికి, మంటలు ఇట్లాంటి వాటిని తగ్గించడానికి కీరా దోసకాయలు ఉండే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉపయోగపడుతాయి. అందుకని keera dosa juice కూడా మనకి ఎప్పుడన్నా అలోవెరా కలిపేసి అందులో కొంచెం పసుపు కలిపేసి చర్మం మీద అప్లై చేసుకుంటే హాయిగా అనిపిస్తుంది అనమాట. మండుతుంది అంటున్నాడు పసుపు లేకుండా అలోవెరాను కీరా దోసకాయ జ్యూస్ ఈ రెండుటి కాంబినేషన్స్ చర్మానికి అప్లై చేసుకోవచ్చు. దద్దురు లాంటివి ఉన్నప్పుడు పసుపు అప్లై చేసుకోవచ్చు. పగుళ్ళుగా ఉండి మండుతుంది అన్నప్పుడు పసుపు లేకుండా ఇట్లా అప్లై చేసుకుంటే చక్కటి ఉపశమనం కలిగించడానికి, హాయిగా ఉండటానికి ఈ కాంబినేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆరవ లాభం తీసుకుంటే కీరా దోసకాయలో ఉండే కుకుర్బిటాసిన్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా స్కిన్ సెల్స్లో ఆటోఫాగీ మెకానిజం యాక్టివేట్ చేస్తుందట. అంటే కణాలు తనంతట తానుగా ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ చేసుకునే మెకానిజం ఆటోఫాగీ. ఈ ఆటోఫాగీ మెకానిజం యాక్టివేట్ అయితే స్కిన్ సెల్స్ బాగా హెల్దీగా మారుతాయి. తనంతట తానే క్లీన్ చేసేసుకుని ఏ రోజు టాక్సిన్స్ని ఏ రోజు వేస్ట్ ఆ రోజు తొలగించుకుని లోపల స్కిన్ సెల్స్లో డ్యామేజ్ అయిన ఆర్గాన్స్ని వాటి ప్లేసులో కొత్త వాటిని తయారు చేసి పాత వాటిని తొలగించుకునే మెకానిజం ఆటోఫాగీ. ఇది సమర్థవంతంగా జరిగితే స్కిన్ సెల్స్ హెల్దీగా ఉంటాయి. అందుకని చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కీరా దోసకాయ ఇట్లా బాగా ఉపయోగపడుతుంది అంటానికి ఇది ఒక మాలిక్యులర్ లెవెల్లో చేసిన స్టడీ అనమాట. కాబట్టి ఇవన్నీ కీరా దోసకాయని ఉపయోగించడం వల్ల కలిగే లాభాలు. చాలామందికి కళ్ళు మంటలుగా, ముఖం కళ్ళ కింద ఉబ్బుల వాపులు అన్నప్పుడు కీరా దోసకాయలు పెట్టుకుంటారు. ఆ స్వెల్లింగ్స్ తగ్గించడానికి కూడా బాగా రక్త ప్రసరణ పెంచడానికి, మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి మంచిది. అట్లాగే కీరా దోసకాయని చాలా రకాలుగా అలోవేరాతో కాంబినేషన్తో స్కిన్ బ్యూటీ ప్రొడక్ట్స్లు ఎక్కువ ఉపయోగిస్తుంటారు. డైరెక్ట్గా ఈ రెండింటి కాంబినేషన్ మనం చర్మానికి ఉపయోగించుకోవటం అనేది మంచిది. దీంతోపాటు రెగ్యులర్గా మనం వెజిటబుల్ జ్యూస్ చేసుకునేటప్పుడు కీరా దోసకాయ ముక్కలు కట్ చేసి వెజిటబుల్ జ్యూస్లో ఒక కీరా రోజు వేసేసుకుని ఒక్కొక్కరు తాగుతుంటే చాలా బాగా మంచిదన్నమాట. ఇప్పుడు మనం స్ప్రౌట్స్ తినేటప్పుడు, ఏదైనా సలాడ్స్ తినేటప్పుడు కీరా దోసకాయ ముక్కలు కూడా అట్లా పెట్టుకు తీసుకోవటం చాలా మంచిది. అందుకని ఇటు బాహ్యంగా వాడినా లోపలికి వాడిన రెండు రకాలుగా ఫలితాలను ఇవ్వటానికి కీరా దోసకాయ చాలా బాగుంటుంది కాబట్టి మంచిది. కాబట్టి అందరూ వాడుకుంటే మంచిది. వంద గ్రాముల కీరా దోసకాయ తీసుకుంటే పది పదకొండు క్యాలరీలు ఎక్కితే బూడిద గుమ్మడికాయ ఎట్లాంటిదో ఇది అంత క్యాలరీస్ ఎక్కువ ఉండవు కాబట్టి జీరో క్యాలరీ కింద కౌంట్ చేసుకోవచ్చు. వాడుకోవటం వల్ల ఏదో నీరే ఉంటుంది కదా అంటున్నాం, ఆ బాడీకి ఆ నీరు అనేది మినరల్స్తో కూడిన నీరు కాబట్టి డీహైడ్రేషన్ రాకుండా రక్షించి మన స్కిన్ని హెల్దీగా ఉంచడానికి, ముఖ సౌందర్యం, చర్మ సౌందర్యం పెరగటానికి ఇది బాగా మంచిది కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.